కథ. మాట్లాడే గుహ. ఒక అడవిలో భాసురకమనే సింహం ఉండేది. ఒకరోజు దానికి వేటాడేందుకు ఏ జంతువూ దొరకలేదు. ఆకలితో నకనకలాడుతూ సాయంత్రం వేళకు అది ఒక పెద్ద గుహను చూసింది. తప్పకుండా ఈ గుహలో ఏదో ఒక జంతువు నివసిస్తూ ఉంటుంది. అది తిరిగి వచ్చే వరకు లోపల దాక్కుని రాగానే దాన్ని చంపి తింటాను అని ఆలోచించి సింహం గుహ లోపలికి వెళ్లి దాక్కుంది. ఆ గుహ ఒక నక్కది. రాత్రికి నక్క తన గుహ దగ్గరికి తిరిగి వచ్చింది. గుహలోకి వెళ్తున్న సింహం పాదముద్రలను అది చూసింది. కాని బయటకు వచ్చిన జాడలు ఎక్కడా కనిపించలేదు. నక్కకు అనుమానం వచ్చింది. తన ప్రాణాన్ని పణంగా పెట్టకుండా లోపల సింహం ఉందో లేదో తెలుసుకోవడానికి నక్క ఒక ఉపాయం పన్నింది. అది గుహకు కొంచెం దూరంలో నిలబడి గట్టిగా ఇలా అరిచింది. ఓ గుహ, ప్రియమైన గుహ, నేను లోపలికి రావచ్చా? కొంతసేపు నిశ్శబ్దం తరువాత నక్క మళ్లీ అంది. ఏమైంది? నేను రోజూ తిరిగి వచ్చినప్పుడు నన్ను పలకరిస్తావు కదా, ఈరోజు ఎందుకు మౌనంగా ఉన్నావు? నువ్వు సమాధానం ఇవ్వకపోతే నేను వేరే గుహకు వెళ్ళిపోతాను. లోపల ఉన్న సింహమిది విని, ఓహో, ఈ గుహ మాట్లాడగలదా? బహుశా నాకు భయపడి ఇప్పుడు మౌనంగా ఉంది. నేను గుహ తరపున మాట్లాడకపోతే ఈ నక్క వెళ్ళిపోతుంది, నా ఆహారం నాకు దక్కదు అని అనుకుంది. ఆ మూర్ఖపు సింహం గుహలాగా సమాధానమివ్వడానికి సిద్ధపడి పెద్దగా గర్జించింది. ఆ గర్జన గుహ అంతా ప్రతిధ్వనించింది. ఆ శబ్దం వినగానే లోపల సింహం ఉందని నిర్ధారించుకున్న తెలివైన నక్క, నా జీవితంలో మాట్లాడే గుహను నేనెప్పుడూ చూడలేదు అని అనుకుంటూ ప్రాణభయంతో వెనుతిరిగి పారిపోయింది. నీతి: సమయస్ఫూర్తి పెద్ద ప్రమాదం నుండి కూడా.